హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to my channel. Videos అయితే అప్లోడ్ చేయడం అవ్వట్లేదండి. ఇవాళ అయితే గార్డెన్లో ఇవన్నీ వేశాను, అదే ఇవాళ వీడియో.
సమ్మర్ కదా, సమ్మర్లో మొక్కలు ఏమొస్తాయిలే, అసలు ఓపిక లేదు కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఓపిక చేసుకుని వేసినందుకు వాటి పని అనేది అవి చేస్తున్నాయండి. హార్వెస్ట్ కూడా ఉంది, చూద్దాము. మామిడికాయలు అయితే పడినాయి, బట్ ఏంటంటే కోసేవాళ్ళు లేక ఇది. పదండి కింద ఏం జరిగింది అనేది చూపిస్తాను. ఇగోండి, ఇదైతే నేను పాలకూర కొన్నానండి చాలా లాంగ్ టైం తర్వాత. ఎందుకంటే పుదీనా పాలకూర అనేది తీసుకున్న ఆ కట్ట 10 రూపాయలంట, ఈ పుదీనా అయితే 5 రూపాయలంట. నాకైతే చాలా బాధేసింది, ఎందుకంటే మ్యాక్సిమం ఈ రోజులు వచ్చేసరికి గత 4 సంవత్సరాల నుంచి ఇంచుమించుగా అసలు తోటకూర కానీ లేకపోతే గలిజేరు కానీ ఇట్లా ఏదో ఒక ఆకుకూర అనేది ఉండేది. అలాంటిది ఒక్క పర్సన్ లేవకపోతే, కేర్ తీసుకోకపోతే ఎట్లాగా కొనుక్కోవాల్సి వస్తుంది అనేది ఎక్స్పీరియన్స్. ఇది అయితే నేల పక్కన కొంచెం మనం మొక్కలు పెట్టిన తర్వాత ఖాళీ ఉంది, దాన్ని ఎలా యూజ్ చేయాలని ఆలోచించి పుదీనా తీసుకున్నాను కదా. ఆ పుదీనా అయితే ఇక్కడ ఈ పక్కన మనం వేసుకున్న పాలకూర అలాగే తోటకూర పక్కన కొంచెం అంత జస్ట్ ఒక 1 ఫీట్ విడ్త్ అయితే ఖాళీ ఉంది. ఆ ఖాళీలో అయితే ఈ యొక్క మనం కొన్నానని చెప్పా కదా పుదీనా, ఆ పుదీనా కొమ్మలు అయితే పెట్టుకుంటున్నా. ఈ ఒక్క కొమ్మే బాగా ముదురుగా ఉంది. ఈ ఎండల్లో పుదీనా వస్తుందా లేదా చూడాలి. ఇదివరకు అయితే మామిడి చెట్టు కింద అంతా అయితే చాలా ఉండేదండి. నేను దాన్ని పెద్దగా అసలు కేర్ తీసుకునేదాన్ని కాదు, దాని మీద ఏవి వంటలు అవి కూడా చేసేదాన్ని కాదు, అంత విపరీతంగా అయితే ఉండేది. ఇది కూడా మళ్ళీ చెట్టు నీడకే వచ్చింది కదా, మామిడి చెట్టు కింద నీడ ఉంది కదా అని ఇప్పుడైతే మళ్ళీ పుదీనా అనేది ట్రై చేస్తున్నాను. ఈ సమ్మర్లో ఆకుకూరలు అనేది కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా వెళ్తాయి కదా నోటికి. అందులో ఈ పుదీనా ఉంటే ఏంటంటే మనం కొంచెం అంత పచ్చడి చేసుకున్నా, కొంచెం లిక్విడ్గా చేసి తాగినా ఏ రకంగా అయినా మంచిదే కదా ఆరోగ్యానికి కూడా. ఆర్గానిక్గా మనం ఇంట్లో పండించుకుంటున్నాము అంటేనే చాలా హెల్దీ అండి. కొంచెం టైం టేకింగ్, ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. టైంతో పాటు ఇంట్రెస్ట్ లేకపోతే మనకి ఎంత టైం ఉన్నా వేస్టే. అది నా ఓన్ ఎక్స్పీరియన్స్ కూడా. ఎందుకంటే ఒక చిన్న హెల్తే కదా అనుకున్నాం, ఆ హెల్త్ ఇష్యూ వల్ల చూసారా సమ్మర్లో ఎంత ఆకుకూర అంటే తోటకూర పైన కింద కూడా టెర్రస్ మీద కింద గార్డెన్లో కూడా తెగ ఉండేది. అట్లాంటిది ఆకుకూర కొనేసరికి నాకు మార్నింగ్ నుంచి ఎందుకో అరే మనం కూడా ఆకుకూర కొన్నాము ఎంత గార్డెన్ పెట్టుకొని అనేసి చాలా ఫీల్ అయ్యాను.
ఇదిగోండి, ఇదైతే ఇక్కడ ఈ ఏరియా అంతా అయితే పెట్టాను మెంతు కూర. ఎందుకంటే ఇది ఆకుకూర ఏరియా అన్నట్టు ఉంటుంది కదా, అందుకని. ఇవి ఫస్ట్లో పెట్టినవే ముదురు కొమ్మలు, లాస్ట్లో పెట్టినవి అంతా లేత కొమ్మలేనండి. బతుకుతాయా లేదా అనేది డౌటే నాకు, పూర్తిగా నో డౌటే. ఎందుకంటే లేత కొమ్మలు అంతకుముందు వర్షాకాలం పెడితేనే సర్వైవ్ అవ్వలేదు. అలాంటిది ఈ వేసవిలో లేత కొమ్మలు అనేసరికి ఎంతైనా ఎంతకంతే. ముదురు కొమ్మలు మాత్రం మనం జాగ్రత్తగా రోజు కొంచెం అవి కొత్త ఆకు వచ్చే వరకు కానీ వాటర్ ఇచ్చి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే అయితే వస్తుంది పుదీనా అనేది. ఇది పుదీనా మనం ఇప్పుడు మొక్కలు వేశాక నీళ్లు పోయాలిగా. మా హబ్బీకి చూడండి, మొక్కలకి నీళ్లు చిమ్మాలి అనేసి, అదే నీళ్లు పోయాలి అంటే ఒకసారే పోసేస్తున్నారు. అది అందుకని అలా పడింది. అలా ఎప్పుడు పోసుకోకండి, మొక్కకి చిలకరించండి. చిలకరించితేనే మనకి తొందరగా వస్తాయి. ఒకేసారి ఎక్కువ నీరు ఇచ్చేస్తే వచ్చేస్తుంది అనేది అపోహ మాత్రమే. కొంచెం మనం వేసుకున్న మొక్క మొదలకి దూరంగా అయితే వాటర్ చేయండి. ఇదిగోండి, ఇది పాలకూర ఏరియా. పాలకూర అయితే వచ్చిందండి. దీంట్లో చూసారా మొక్కలు. ఈ గలిజేరు అయితే మనకి తినే గలిజేరు కాదు, అందుకని అయితే తీసేస్తున్నాను. ఏయో రకరకాల మొక్కలు. ఇది తుంగ ఒకటి గరికొకటి ఉంది గార్డెన్లో అంటే చాలు, మొత్తం గార్డెన్ అంతా స్పాయిల్ చేసేసి మొత్తం తుంగ ఏమవుతుందంటే లోపల మన బంగాళదుంప ఎలా అయితే లోపల లోపల పెరుగుతుందో అట్లా దాని కాయ కూడా లోపల లోపల పెరుగుతుంది. ఇక్కడైతే బెండకాయలు మా హబ్బీకి వస్తున్నారు. ఎందుకంటే ఆ బెండకాయలు వంకాయలు చెట్లలోకి వెళ్ళాను అనుకోండి, చెప్పాను కదా ఆల్రెడీ వీడియోస్లో. అందుకని ఈ మొక్కలు పెడుతున్నప్పుడు సమ్మర్లో కూరగాయలు వస్తాయా, నీకు మైండ్ లేదు, నీకు బాగా పిచ్చి పట్టేసింది, అందుకని పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నావు అని డిస్కరేజ్ చేశారు అందరూ. సమ్మర్లో బెండకాయలు ఎందుకు వస్తాయి, సమ్మర్లో కూరగాయలు ఎందుకు వస్తాయి అని చెప్పేసి. బట్ మనం మొక్క అనేది ఉంటేనండి సమ్మర్ లేదు వింటర్ లేదు ఎప్పుడైనా సరే వస్తాయి. దానికి ఇవ్వాల్సిన పోషణ చేస్తే మ్యాక్సిమం దాని పని అది చేస్తుంది. ఇంకా కాయలేదు అంటే సీజన్లో వచ్చే మార్పులు అని మాత్రమే నేను చెప్తాను. ఇక్కడ వంకాయలు అయితే కోసేస్తున్నాం, ఎందుకంటే కొంచెం ఒక అంగుళం అంగుళంన్నర పెరిగినాయి అనగానే ఎలుకలు చక్కగా వాటి పని అవి చేసేసుకుంటున్నాయి. ఆ అంగుళం అంగుళంన్నర కాయ అయినా సరే కొంచెం ఏదో ఒకటి కలగలిపేసుకుంటే కూరగాయలు అవుతుంది కదా కూరకని చెప్పేసి కోయమంటే కోసారు. ఈ ఏరియా అయితే ఇంకొంచెం ఖాళీ ఉంది. ఖాళీ ఏది వదలకూడదండి, వదిలితే మనం ఇంకా Garden అంత ఎంత చేసుకుని ఎలా అయినా వాటర్ చేయాలి, ఎలా అయినా కొంచెం బలవది ఇస్తాం మొక్కలకి. ఒక పక్క నుంచే వెళ్తాం కాబట్టి ఆ పక్క ప్లేస్ ఉందన్నమాట తోటకూర పక్కన, ఆ ప్లేస్ కూడా యూటిలైజ్ చేసేసుకుంటే బాగుంటుంది అని పాలకూర అయితే ఎప్పుడూ నేను అసలు పెట్టలేదు. ఆ కొమ్మలు చూస్తే ఎందుకో చాలా గట్టిగా స్ట్రాంగ్గా అనిపించినాయి. సరే పెట్టి కొంచెం చూద్దాము, ఇప్పుడు ఎలా అయినా మనం పారేయాలి అనుకుంటున్నప్పుడు అదేదో పెట్టేసి కొంచెం కష్టమైన పెట్టి చూస్తే బతికితే బతుకుతాయి కదా, ఆ వేలో అయితే ఇలాగ పెట్టుకుంటున్నాను. వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి thanks అండి. ఇలాగే నన్ను ఆదరించుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగ చక్కగా ఆర్గానిక్గా మన ఇంట్లో కూరగాయ మనం పండించుకుని, మన చేతులతో మనం హార్వెస్ట్ చేసుకుని, మన చేతులతో మనం కుక్ చేసి మన ఇంట్లో వాళ్ళకి పెడితే ఆ హ్యాపీనెస్సే వేరండి. ఏ ఇంట్లో అయినా సరే ఆడవాళ్ళే కాకుండా మగవాళ్ళకు కూడా కొంచెం దానికి సంబంధించి హెల్ప్ చేసి పెడితే ఇంకొంచెం మెరుగ్గా అయితే గార్డెన్ చేసుకోగలరు అనేది నా ఫీలింగ్. ఓన్లీ లేడీస్ మాత్రమే చేయాలి మొక్కలు ఇది అనేసి అంటే కనుక కొన్ని కొన్ని చేయలేమన్నమాట. అందులో హెల్త్ బాగాలేనప్పుడు ఏమవుతుందంటే ఈ ఒక చిన్న ఆకుకూరగా అనుకున్నాం, seeds తెచ్చి కూడా 20 రోజులు ఉంచేసాం ఇంట్లో. ఆ 20 రోజుల్లో పెడితే ఈ టైంకి చక్కగా నాకు ఇంట్లోనే ఆకుకూర అనేది వచ్చేసేది. అదే చెప్తున్నా, ఆ టైం అనేది పర్ఫెక్ట్గా క్యాచ్ చేసుకోగలిగితే 365 రోజులు మన ఇంట్లో మన గార్డెన్లో, అది టెర్రసా బ్యాక్ యార్డా అనేది కాదు, ఎక్కడైనా సరే కాయలు అనేది కూరగాయ అనేది మనం తీసుకోవచ్చండి. మనం ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్, మనం ఇంట్లో తీసేసే వాటరు, కడిగేసిన నీళ్ళు అన్నీ ఇచ్చినా మొక్క వద్దందు. మనకి మనం పిచ్చి పిచ్చి వాటర్ ఇచ్చినా అది మంచి ప్రతిఫలాన్ని అయితే మనకి ఇవ్వడానికే చూస్తుంది. చక్కగా ఇలాగైతే నేను ఆ పాలకూర అయితే పెట్టాను. ఇదిగోండి, ఇది తోటకూర. ఆ పక్కనే అయితే పాలకూర కూడా ఉంది. ఇదిగోండి, ఇక్కడ అయితే వచ్చేసి అంతా బెండ మొక్కలు, అలాగే పక్కన మనం కింద పెట్టుకున్నాం కదా వంగ మొక్కలు, అవి కూడా అయితే వచ్చినాయి. కాకపోతే ఏంటంటే ఎలుకలు తినేస్తున్నాయండి వంకాయలు అనేది, రానిట్లా పైకి ఎలుక తినేస్తుంది.
ఇదేనండి ఇవాళ గార్డెన్లో నేను సమ్మర్కి చేసుకున్న హార్వెస్ట్ అండ్ కాయగూరలు ఏం వేసాను ఏంటి అనేది ట్రై చేద్దాము. అంటే పెట్టిన ఎప్పుడూ పెట్టలేదు. పాలకూరను పుదీనా అయితే పెట్టాను, పాలకూర అయితే ఫస్ట్ టైం పెట్టాను. చూద్దాం ఎలా ఉంటుందని. కాయ అయితే చప్పదనం వచ్చింది. మేబీ నేను OWDC ఇవ్వకపోవడం వల్ల అనేసి నా ఫీలింగ్. అదీగాక ఇక్కడ కొంచెం పోషణ చేయడానికి అది కూడా లేదు. 7-8 నెలల నుంచి నేను మెయిన్ లేవకపోవడం వల్ల అయి ఉండొచ్చు. కాయలు అయితే ఉన్నాయి, బట్ ఏంటంటే స్వీట్నెస్ లేదు ఈసారి. కొన్ని బాగానే ఉన్నాయి. కోసేవాళ్ళు లేక లేక రోజు 4-5 కాయలు చొప్పున రామచిలుకలు అయితే తినేస్తున్నాయండి. ఓకేనండి, ఇదే ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకొక కొత్త కంటెంట్తో అయితే మీ ముందు రావడానికి చూస్తాను. Bye bye.